అన్నలారా, అక్కలారా, యువకులారా, సంవత్సరంన్నర పిల్లవాడు మన ఇంట్లో ఆ వయసు ఉన్న పిల్లవాడు ఇప్పుడు ఏం చేస్తాడు? మన ఇంట్లో ఉన్న పిల్లవాడికి సంవత్సరంన్నర వయసు ఉందనుకోండి, ఆ పిల్లవాడు మన ఇంట్లో ఏం చేస్తాడు? ఏం చేస్తాడు ఊహించుకుంటే మనందరికీ తెలుసు. ఆ పిల్లవాడు ఏం చేస్తాడు, ఎక్కడ ఉంటాడు అని అంటే తల్లి చాటును ఏదో ఒక ఆట ఆడుకుంటాడు. కానీ ఇంత ఇంతకుముందే మనం భగత్ సింగ్ మేనల్లుడు జగ్మోహన్ సింగ్ గారు జైల్లో ఉన్నాడు. సంవత్సరంన్నర క్రితం వయసు పిల్లవాడు జైల్లో పెరిగాడు. ఎందుకు జైల్లో పెరిగాడు? ఆయన చరిత్ర అడిగితే చెప్పాడు. భగత్ సింగ్ చెల్లెలు జైలుకి వెళ్ళడం మూలంగా అప్పుడు వయసు సంవత్సరంన్నరట, అంటే తల్లితో పాటు తను కూడా జైలుకి పోవాల్సి వచ్చిందట. భగత్ సింగ్ చనిపోయాడు ఉరి ఉరి ఉరివేయడం మూలంగా. అలాగే వాళ్ళ భగత్ సింగ్ వాళ్ళ బాబాయి చనిపోయారు. ఆఖరికి వాళ్ళ చెల్లి కూడా స్వాతంత్రోద్యమంలో పాల్గొనడం మూలంగా జైలుకి వెళ్ళాల్సి వస్తే చంటి పిల్లాడైనటువంటి జగ్మోహన్ సింగ్ గారు ఇప్పుడు ఎనభై ఏళ్ళ సంవత్సర సంవత్సరాల క్రితం జైలుకి వెళ్ళాల్సి వచ్చింది. ఇది ఆనాటి దేశ స్వాతంత్ర స్పిరిట్. యాక్చువల్ నేను మాట్లాడాలనుకున్నది ఒకటైతే ఈ పిల్లలు వేసిన డ్యాన్స్ని చూసి నేను వేరేగా మాట్లాడాలనుకుంటున్నా. ఇప్పుడు ఈ దేశంలో ఏం జరుగుతూ ఉంది? ఎక్కడ చూసినా హిందువులు, ముస్లింలు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, ఈ దేశంలో ఎవరైతే ఉంటామో ఇదంతా కూడా దాన్ని రెచ్చగొట్టి హిందువులు, ముస్లింలు, సిక్కులు అనేది లేకపోయినా హిందువులు, ముస్లింలు, లేదంటే క్రైస్తవులు, ఆ తర్వాత కమ్యూనిస్టులు. మరీ ముఖ్యంగా ఈ మధ్య కాలంలో అయితే హిందువులు, ముస్లింలు అనేది చాలా విధంగా మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. మీరు చాలా సర్వేలలో చూస్తే ఇది కరెక్టా కాదా, ఎలా ఆలోచన చేయాలో మనం యువకులుగా ఆలోచన చేద్దాం. ఇరవై రెండు కోట్ల మంది మూడు వందల రూపాయలతోనే జీవనం కొనసాగిస్తున్నారట మన దేశంలో. మళ్ళీ వినండి, ఈ దేశంలో నూట నలభై కోట్ల మంది జనాభా ఉంటే ఇరవై రెండు కోట్ల మంది మూడు వందల రూపాయలతోనే వాళ్ళ జీవనం వెల్లదీస్తా ఉన్నారు. అంటే దినదిన గండం నూరేళ్ల ఆయుష్ లాగా. ఇందులో హిందువులు ఎంతమంది ఉన్నారంటే తొంభై తొమ్మిది శాతం మంది హిందువులే ఉంటారు.
మరొక్కటి చూద్దాం. ఈ దేశంలో ముఖేష్ అంబానీ ఉన్నారు. ఆయన ఆదాయం గంటకి తొంభై కోట్లు. ఇది నేను చెప్పింది కాదు, గవర్నమెంట్ చెప్పిన లెక్కే. గంటకి తొంభై కోట్లు. మన తాత ముత్తాతలు ఇంకా ముత్తాతలు జేజమ్మలు అందరూ సంపాదన అంతా లెక్కేసుకున్నా తొంభై కోట్లు కూడా కాదు. ఈయన మోడీకి స్నేహితుడు. అలానే అదానీ, అదానీ రోజు ఆదాయం లేదంటే ఆయన జీతం పదహారు వందల కోట్లు. మోడీ ఏమంటారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏమంటారంటే హిందువులు వేరు ముస్లింలు వేరు, ఈ దేశంలో హిందువులు ఉండాలి అని అంటారు. మనమేమంటున్నామో చూద్దాం. గంటకి తొంభై కోట్లు సంపాదించేవాడు హిందువే, గం రోజుకి పదహారు వందల కోట్లు సంపాదించే అదానీ హిందువే, వీళ్ళ ఇండ్ల ముందు కూలీగా పనిచేసే నెలకి తొమ్మిది వేలు పదకొండు వేలు కూలి పనిచేసే సెక్యూరిటీ గార్డు కూడా హిందువే. మరి హిందువులు బంధువులు ఎలా అవుతాం? హిందువులు అందరం బంధువులు ఎలా అవుతాం? ఒక్కడికే అదాని అదానికే ఇరవై రెండు అంతస్తులు ఉంటాయి, ఇరవై ఆరు ఇరవై ఏడు అంతస్తులు ఉంటాయి, ఆరు వందల గదులు ఉంటాయి, ఆరు వందల పని మనుషులతో లగ్జరీ జీవితం కనప గడుపుతూ ఉంటాడు. కానీ తినటానికి తినలేక ఇంట్లో నలుగురు ఉంటే ఒక్క గదిలోనే ఉండే హిందూ హిందువులు హిందువులు అందరూ ఎలా ఒకే వాళ్ళు అవుతారు? ఇరవై రెండు కోట్ల మంది మూడు వందల రూపాయలతో జీవనం కొనసాగిస్తూ ఉంటే హిందువులు అందరం బంధువులు ఎలా అయిపోతాం? ఇది ఆలోచన చేయాలి. అందుకే హిందువులన్నా కానీ, హిందువులందరూ ఒకటన్నా కానీ, ముస్లింలందరూ ఒకటన్నా కానీ, కులాల పక్కన కులాల తీరిన ఒకటే అన్నా కానీ, లేకపోతే ప్రాంతీయ పేరు మీద ఒకటన్నా కానీ ఇది సరికాదు అని మనం బద్దలు కొట్టాలి. హిందువుల పేరు మీద ముస్లింల పేరు మీద విద్వేషాలు రెచ్చగొట్టడమే కానీ ఇది దేశానికి పనికొచ్చేది కాదు. భగత్ సింగ్ సిక్కు మతానికి చెందినవాడు. అల్లూరి సీతారామరాజు ఈ రోజు ఏడో తారీఖు వస్తే ఆయనకి చనిపోయి బ్రిటిష్ వాడు కాల్పులు చరిపి చంపేసి వందేళ్ళు పూర్తవుతా ఉంది. ఆయనదే మతం, భగత్ సింగ్దే మతం, చంద్రశేఖర్ ఆజాద్ ఏ మతం? ఈ దేశానికి ముస్లింలో మొదటి ఉరికమ్మాని ఎక్కినటువంటి అస్ఫకుల్లా ఖాన్ ఏ ఏ మతం? అస్ఫకుల్లా ఖాన్ ఉరికమ్మం ఎక్కేటప్పుడు ఒకే ఒక మాట చెప్పాడు, ఈ దేశం కోసం ఉరికమ్మం ఎక్కే మొదటి ముస్లింని నేనే, కానీ నేను నోరు విప్పితే చాలా మంది హిందూ సోదరులకే శిక్షలు పడే అవకాశం ఉంది కాబట్టి నేను నోరు విప్పను. ఓ హిందూ ముస్లిం సిక్కులు ఇతర మతస్థులారా, ఈ దేశం మొదట మనం భారతీయులం, ఆ తర్వాతనే మతం. నేను ఈ దేశం కోసం ఉరికొమ్మ ఎక్కుతున్నా, మీరందరూ ఏ మతం ప్రాతిపదికన కొట్లాడొద్దని చెప్పేసి ఉరికమ్మ ఎక్కిన అస్ఫకుల్లా ఖాన్ మనకి ఆదర్శం కావాలి.
అవునా కాదా మిత్రులారా? అందుకే కమ్యూనిస్ట్ పార్టీ ఏం చెప్తుంది, మీరు ఎక్కడైనా కమ్యూనిస్ట్ పార్టీలలో చూడండి, ఎవరికైనా వంద కోట్ల ఉన్నోళ్ళు మన కమ్యూనిస్ట్ పార్టీలలో ఉన్నారా? ఎక్కడైనా వందల ఎకరాలు ఆక్రమించిన వాడు మన కమ్యూనిస్ట్ పార్టీలలో ఉన్నారా? వేల కోట్ల రూపాయల ట్యాక్స్ లేకొట్టిన వాళ్ళు మన కమ్యూనిస్ట్ పార్టీలలో ఉన్నారా? ఇక్కడికి వచ్చిన వాళ్ళు చంటి బిడ్డలు తీసుకున్న వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి బైకుల మీద వచ్చి కాళ్లకు చెప్పులు లేకపోయినా కానీ మన ర్యాలీలలో మన భగత్ సింగ్ కోసం వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇదే బీజేపీదో కాంగ్రెస్ అయినట్లుంటే ఎన్ని వేల రూపాయలు ఖర్చు అయ్యేది మీటింగ్కి. మీటింగ్కి వచ్చేవాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, ఎంత లగ్జరీ జీవితం ఉండేవాళ్ళు. అందుకే మన నాయకులందరూ కూడా పేదల వాళ్ళే, పేదల వాళ్ళే నాయకత్వం వహిస్తారు. అందుకే మనం ఏమంటున్నామంటే పేదలందరూ ఐక్యం కావాలంటున్నాం. ముస్లింలందరూ ఐక్యం కాదు, హిందువులందరూ ఐక్యం కాదు. హిందువులలో హిందువులో కూడా పేదలు ఉన్నారు, ముస్లింలలో పేదలు ఉన్నారు, సిక్కులలో అన్ని మతాలలో కూడా పేదలున్నారు. ఈ పేదలందరూ కూడా ఐక్యం కావాలి. లేకపోతే నలభై శాతం సంపద పది మంది చేతుల్లోనే ఉందంట. ఈ పది మంది అంత ఎవరు? హిందువులే కదా. ఈ దేశంలో అత్యాచారం చేసే వాళ్ళలో ఎక్కువ శాతం ఎవరున్నారు? రోజుకి రెండు నిమిషాలకు ఒకసారి మహిళల మీద అత్యాచారం ఉంది. ఆఖరికి గుడి బడి అయినా చూడకుండా కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి మిత్రులారా. అందుకే మనం ఆలోచించాలి, హిందువుల పేరు మీదనో, ముస్లింల పేరు మీదనో, కులాల పేరు మీదనో, మతాల పేరు మీదనో ఇక్కడ యువత కానీ, మహిళలు కానీ, ఇంకా ఏదైనా ప్రజలు కానీ అలా సమీకరణం కాకూడదు. ఏదైతే రెక్కాడితే డొక్కాడని పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఏకం కావాలి. కూర్చొని తినేటువంటి కోలుగా కోలుగొట్టే వైపు ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ వైపు, భగత్ సింగ్ వైపు ఆ ఆలోచన విధంగా మీరందరూ ఐక్యం కావాలని, ఉద్యోగం కావాలని కొట్లాడాలి, జీతాలు పెరగాలని కొట్లాడాలి, పండిన పంటకి మన అమ్మ నాన్నలు కష్టించి పనిచేసేటటువంటి వాళ్ళకి గిట్టుబాటు ధర మోడీ ఎందుకు ఇవ్వట్లేదు అనే దాని మీద మీరందరూ కొట్లాడాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.